నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, AP deputy CM Pawan Kalyan సోదరుడు నాగబాబు బంపర్ ఆఫర్ కొట్టేశారు. నాగబాబును క్యాబినెట్లోకి తీసుకుంటున్నట్లుగా సీఎం చంద్రబాబు చేసిన ప్రకటనతో అటు జన సైనికులు ఇటు మెగా అభిమానులు సందడి నెలకొంది. చంద్రబాబు క్యాబినెట్లో ఇద్దరు మెగా బ్రదర్స్కు చోటు లభించడంతో ఇటు నాయకులు అటు ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో పెద్ద కుటుంబాల్లో మెగా ఫ్యామిలీ ఒకటి. ఇప్పటి వరకు సినిమాల్లో సత్తా చాటుతూ వస్తున్న ఆ ఫ్యామిలీ ఇప్పుడు రాజకీయాల్లోనూ తమదైన ముద్ర వేసుకుంటుంది. దాదాపు 10 ఏళ్ల పోరాటం తర్వాత జనసేన అధినేత pawan kalyan పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇంతకు ముందు మెగాస్టార్ చిరంజీవి మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో టూరిజం మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు నాగబాబు పవన్ కళ్యాణ్తో పాటే మంత్రివర్గంలో చేరుతున్నారు. చంద్రబాబు క్యాబినెట్లో ప్రస్తుతం 24 మంది మంత్రులుంటే నాగబాబు 25వ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రస్తుతం జనసేన నుంచి పవన్ కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రులుగా ఉన్నారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు ఖాళీగా ఉంచిన క్యాబినెట్ బెర్త్ను నాగబాబుతో భర్తీ చేస్తూ కీలక ప్రకటన చేశారు. అయితే నాగబాబుకు కేటాయించిపోయే శాఖపైన ఆసక్తికర చర్చ జరుగుతుంది. నాగబాబుకు సినీ పరిశ్రమతో ఉన్న అనుబంధం దృష్ట్యా సినిమాటోగ్రఫీ లేదా టూరిజం శాఖ ఇవ్వచ్చని చర్చ జరుగుతోంది. నాగబాబుకు రాజకీయాలు కొత్తేం కాకపోయినా ఎక్కడా ఎన్నిక కాకుండానే ఏకంగా మంత్రిగా ఛాన్స్ కొట్టేశారు. మెగాస్టార్ చిరంజీవి గతంలో స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ రోజుల్లోనూ ఆయన కేడర్తో కలిసి మమేకమయ్యారు. జనసేన ఆవిర్భావం నుంచి పవన్ కళ్యాణ్తో కలిసి నాగబాబు నడుస్తున్నారు. pawan kalyan ప్రధాన కార్యదర్శిగా నియమించిన దగ్గర నుంచి నాగబాబు పార్టీ కార్యకలాపాలను పర్యవేక్షిస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల గెలుపు కోసం పనిచేశారు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ విజయం కోసం నాగబాబుతో పాటు ఆయన కుటుంబం అంతా ఇంటింటికి ప్రచారం చేశారు. రాజకీయాల్లో తమ్ముడు వెన్నంటూ నిలిచి పార్టీ కోసం తన సీటును సైతం త్యాగం చేశారు. అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయాలని భావించగా పొత్తుల్లో భాగంగా వెనక్కి తగ్గారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాగబాబుకు టీటీడీ చైర్మన్, రాజ్యసభ ఇస్తారంటూ ఊహాగానాలైతే వినిపించాయి. ఇప్పుడు వాటన్నిటికీ చెక్ పెడుతూ ఏకంగా ఆయనకు మంత్రివర్గంలో చోటు దక్కడం అభిమానుల్లో ఆనందాన్ని తెచ్చింది. పార్టీ ఆయన సేవలను గుర్తించి సీఎం చంద్రబాబును ఒప్పించి pawan kalyan తన సోదరుడికి మంత్రి పదవి ఇప్పించుకోవడంతో అటు జన సైనికులు ఇటు మెగా అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు.
పదవులపైన తనకు ఎలాంటి ఆశ లేదని, pawan kalyan ఆశయాలను నెరవేర్చడానికి కృషి చేస్తానని నాగబాబు గతంలో చెప్పారు. అయితే అన్నయ్యకి ఎలాగైనా న్యాయం చేయాలని ఫిక్స్ అయిన పవన్ నాగబాబుకు రాజ్యసభ పదవి కోసం ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలతో మాట్లాడినట్టుగా వార్తలైతే వచ్చాయి. కానీ బీజేపీకి వేరే లెక్కలు ఉండడంతో పవన్ ప్లాన్ వర్కౌట్ కాలేదు. వ్యూహాత్మకంగా వ్యవహరించిన పవన్ చంద్రబాబును ఒప్పించి నాగబాబును క్యాబినెట్లోకి తీసుకునేలా చేశారని అంటున్నారు. నాగబాబు ప్రస్తుతం ఏ సభలోనూ సభ్యుడు కాదు. మండలిలో నలుగురు వైసీపీ ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. కానీ వారి రాజీనామాలు ఆమోదం పొందలేదు. చైర్మన్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా మార్చిలో మరికొందరు మండలి సభ్యులు పదవీ విరమణ చేయనున్నారు. దీంతో నాగబాబు ఇప్పుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినా 6 నెలల్లోగా మండలి సభ్యుడు కావటానికి ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ప్రస్తుతం అన్ని శాఖలకు మంత్రులు ఖరారైపోయారు. కాగా నాగబాబు ప్రస్తుతం కందుల దుర్గేష్ పర్యవేక్షిస్తున్న సినిమాటోగ్రఫీ శాఖకు ఇవ్వనున్నారని తెలుస్తోంది. అదేవిధంగా సామాన్య ప్రజల నుంచి వస్తున్న వినతులను పరిష్కరించేలా పోర్ట్ఫోలియో ఖరారు చేసి ఆ బాధ్యత నాగబాబుకు ఇస్తారని తెలుస్తుంది. మంచి ముహూర్తం ఖరారు చేసుకుని మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు నాగబాబు సిద్ధమవుతున్నారు. మొత్తంగా అప్పుడు అన్నయ్య చిరంజీవి, ఇప్పుడు తమ్ముళ్ళు ఒకే ఫ్యామిలీకి చెందిన ముగ్గురు హీరోలు మంత్రులైన దాఖలాలు లేవు. ఇది దేశంలోనే మెగా ఫ్యామిలీకి దక్కిన అరుదైన రికార్డ్ అని మెగా అభిమానులు చెప్పుకుంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.